అండ్ ఇప్పుడు మీకు బాగా నచ్చిన పాట ఇంకోటి ఏది మీకు బాగా నచ్చింది?
చేనులో వాడి.
పాడండి.
కందిగయ్య నేనే పోతే జయ జయ రామ, కందిగయ్య నేనే పోతే జయ జయ రామ, కందిలోనే బొగ్గాలొచ్చే జయ జయ రామ, కందిలోనే బొగ్గాలొచ్చే జయ జయ రామ, ఎంత దూరం ఎచ్చినడమ్మ జయ జయ రామ, ఎంత దూరం ఎచ్చినడమ్మ జయ జయ రామ, కన్న తల్లి కడిపేగల జయ జయ రామ, కన్న తల్లి కడిపేగల జయ జయ రామ, జొన్నగొయ్య నేనే పోతే జయ జయ రామ, జొన్నలోనే బొగ్గాలొచ్చే జయ జయ రామ, జొన్నలోనే బొగ్గాలొచ్చే జయ జయ రామ, ఎంత దూరం ఇచ్చినదమ్మా జయ జయ రామ, ఎంత దూరం ఇచ్చినదమ్మా జయ జయ రామ, కన్న తల్లి కడిపేగల జయ జయ రామ, కన్న తల్లి కడిపేగల జయ జయ రామ.
దీని అర్థమైందమ్మా?
అంటే బిడ్డని దూరం తల్లి దూరం ఇచ్చింది కదా, చేతులకు పోయి చేతులు బొగ్గలు వస్తే తల్లిని తిట్టుకుంటది అన్నట్ల బిడ్డ. చేతులు బొగ్గలు వస్తే ఇలా ఎంత దూరం ఇచ్చింది అమ్మ నన్ను అని తిట్టుకుంటది.
అచ్చా,
చేతులు బొగ్గలు వస్తాయి కదా, అమ్మ నన్ను ఎందుకు ఇచ్చింది ఎంత దూరము అని బిడ్డ తల్లిని తిట్టుకుంటది అన్నట్ల.
అచ్చా, సో తల్లి ప్రేమకి ఏదైనా పాట రాసుకున్నారా?
రాసుకున్నా తల్లి మీద, అమ్మ మీద.
పాడండి.
అమ్మ నువ్వేడున్నావని వతుమమ్మ, అమ్మ నువ్వేడున్నావని వతుమమ్మ, యా పక్షి గూటిలో చేరిన జన్మ, యా పక్షి గూటిలో చేరిన జన్మ, అమ్మ నిన్ను చూడకుండా ఉండలేమమ్మా, అమ్మ నిన్ను చూడకుండా ఉండలేమమ్మా, మూడో రోజాయ నీవు కానరవమ్మ, మూడో రోజాయ నీవు కానరవమ్మ, ఎవరి మీద నీవు వలిగిపోయినవమ్మా, ఎవరి మీద నీవు వలిగిపోయినవమ్మా, నిన్నేవేమన్నా మా చెప్పవే అమ్మా, నిన్నేవేమన్నా మా చెప్పవే అమ్మా.
సూపర్. అంటే దీని అర్థమైంది ఎప్పుడు, ఏ సందర్భంలో?
అన్న మా అమ్మ చచ్చిపోయింది అన్న, ఇక సార్ మా అమ్మ చచ్చిపోయింది, ఇక బాధ, అమ్మ చచ్చిపోయడానికే బాధతో పాటలు బయటికి వెళ్ళినా. ఇంకా ఏం లే పండ్లే లేవులే.
ఎట్లా చనిపోయింది?
శనివారం మంచిగా తిని తాగింది నాద, ఆదివారం చెల్లెలతో ఈ పని చచ్చిపోయింది. ఇంకా మరవలేను 3 ఏళ్ళు ఆయన. చాలా ఏడ్చాను నా గురించి అంతే ఈ పాట పాడితే, అందుకే ఈ పాట పాడాలంటే కొంచెం.
అదే.
ఇక తల్లి ప్రేమ అనేది ఎప్పటికీ.
ఎంతమంది ఉన్నా వేస్ట్, తల్లి లేనిది వేస్ట్.
అదే. నాన్న ప్రేమ గురించి, నాన్న గురించి ఏమన్నా పాడినా?
నాయన నాన్న అంటే ఎక్కువ ఆడకునే నాయన పాటలు అంటే ఇక ఉన్నాయి అని ఇక కొంచెం గలీజుగా ఉన్నా ఇక వాళ్ళు ఏమనుకుంటారు అట్లానే గలీజుగా అంటే కానీ చెప్పండి అన్న నాయన వాడిని పాట పాడుతున్నాను. సన్న సన్న మెసలడు సపల్ల సాయిగాడు బండపల్లి రామడంట. సన్న సన్న మెసలడు సపల్ల సాయిగాడు బండపల్లి రామడంట. నా బోడా జాని ఎంత ఇమ్మతున్నాడంట. భయన బోడా జాని ఎంత ఇమ్మతున్నాడంట. పెద్ద పెద్ద మిసలడు పేడు బట్ల సాయిగాడు బండపల్లి రామడంట. పెద్ద పెద్ద మిసలడు పేడు బట్ల సాయిగాడు బండపల్లి రామడంట. భయన బోడ జాని ఎంత ఇమ్మతున్నాడంట. భయన బోడ జాని ఎంత ఇమ్మతున్నాడంట. బెర బెర మిసలాడు బెడకావు ముండ కొడుకు బండపల్లి రామడంట. బెర బెర మిసలాడు బెడకావు ముండ కొడుకు బండపల్లి రామడంట. భయన బోడ జాని ఎంత ఇమ్మతున్నాడంట. భయన బోడ జాని ఎంత ఇమ్మతున్నాడంట.
ఏందమ్మా సిగ్గు?
ఆయన పాడుతున్నాయి పాట, అందుకే నేను ఫస్ట్ అని చెప్పిన.
అచ్చా, అంటే దీంట్లో అచ్చా ఏంది అంటే దీని అర్థం ఏంది?
ఇది మంచిగా పిల్ల పండుగలో పాడతారు. ఇది దూలు ఆడతారు కదా మా పిల్లలు పిల్ల పండుగ రోజు.
ఆహా,
సో ఇట్లా అందరూ అలా చుట్టూ ఆడుకుంటూ పాడతారు ఈ పాట.
Okay okay.